గత ప్రభుత్వ తప్పిదాలతో విద్యాశాఖ భ్రష్టు పట్టిందని మంత్రి నారా లోకేష్ ముందు చూపుతో విద్యాశాఖలో ప్రక్షాళన ప్రారంభమైనదని శాసనమండలి సభ్యులు భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి అన్నారు. వైఎస్ఆర్ జిల్లా వేంపల్లిలోని ఉర్దూ జూనియర్ కళాశాల యందు విద్యార్థులకు బ్యాగులను పంపిణీ చేసి కళాశాల ఆవరణంలో మొక్కలను నాటారు. ఈ సందర్భంగా భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి మాట్లాడుతూ మధ్యాహ్న భోజన పథకాన్ని పాఠశాల విద్యార్థులతో పాటు కళాశాల విద్యార్థులకు కూడా వర్తింపచేసే విధంగా త్వరలో చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన పేర్కొన్నారు. 10వ తరగతి విద్యార్థులు ఈ విద్యా సంవత్సరం రాష్ట్ర సిలబస్లోనే పరీక్షలు నిర్వహిస్తున్నట్లు మంత్రి ప్రకటన చేయడం శుభసూచకమన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్జేడీ రవి, ఆర్ఐఓ వెంకట సుబ్బయ్యతో పాటు కళాశాల సిబ్బంది, వైసీపీ నేత బాబా షరీఫ్, మాజీ ఎంపీటీసీ రమణ, బొజ్జ మైసూరారెడ్డి, రమణారెడ్డి, దేశం వెంకట సుబ్బారెడ్డి, ఏమిరెడ్డి కృష్ణారెడ్డితో పాటు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో విద్యార్థులను, అదేవిధంగా అధ్యాపక లోకాన్ని, ప్రజలను, తల్లిదండ్రులను, విద్యార్థులను అయోమయానికి గురి చేయడం జరిగింది. కొత్తగా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అందరికీ ఆమోదయోగ్యమైన కార్యక్రమాలను, ఆమోదయోగ్యమైన కరికులంను పాఠశాలల్లో అదేవిధంగా కాలేజీలో ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా కొత్తగా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు పుస్తకాలను, అదేవిధంగా నోట్ పుస్తకాలను, బ్యాగులను కూడా ఈ సంవత్సరం కొత్తగా పంపిణీ చేయడం జరిగింది. అలాగే నిన్ననే ఒక సాహసోపేతమైన నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అవగాహన రాహిత్యంతో, ఆలోచన రాహిత్యంతో అన్ని పాఠశాలను సిబిఎస్ఈ పాఠశాలగా రూపుదిద్దడం జరిగింది. సిబిఎస్ఈ పాఠశాలలుగా మార్చాలంటే ఉపాధ్యాయులకు ట్రైనింగ్ ఉంటుంది, సపరేట్ ప్యాటర్న్ ఉంటుంది. అవన్నీ కూడా ఆలోచన చేయకోకుండా ఆదరబాదరగా సిబిఎస్ఈ ప్యాటర్న్ లేకపోవడం జరిగింది. ఈ సంవత్సరం కొత్తగా సిబిఎస్ఈలో కాకుండా రాష్ట్ర సిలబస్లోనే ఎగ్జామ్స్ రాసే విధంగా 10వ తరగతి విద్యార్థులు నిన్ననే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది కూడా రాష్ట్రంలో ఉండే ప్రభుత్వ పాఠశాలలో చదివే అందరి విద్యార్థిని విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించి, అదేవిధంగా డిగ్రీ కళాశాలకు సంబంధించి, పాలిటెక్నిక్ కళాశాలకు సంబంధించి అన్నీ కూడా అనేక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వము జూనియర్ కళాశాలలో పనిచేసే కాంట్రాక్ట్ కానీ, అవుట్సోర్సింగ్ కానీ, లేకుంటే గెస్ట్ లెక్చరర్స్కు రెన్యువల్ చేయకోకుండా ఆపేయడం జరిగింది. కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ గారి దృష్టికి తీసుకున్న తర్వాత వాటన్నిటిని కూడా పరిష్కరించడం జరిగింది. అంతేకాకుండా కళాశాలలో కానీ పాఠశాలలో కానీ కాంట్రాక్ట్, అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఫ్యాకల్టీకి సంబంధించి వేతనాలలో వ్యత్యాసం ఉంది. వాటన్నిటిని కూడా మంత్రి గారు పరిష్కరించే దిశగా వాటన్నిటిని కూడా పరిష్కార మార్గాలను త్వరలో చూపడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇంతవరకు ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం ఉంది. దాన్ని కూడా కొనసాగింపుగా ఇంటర్మీడియట్, అదేవిధంగా డిగ్రీ కళాశాలల్లో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచన ప్రభుత్వం ఆలోచించడం జరుగుతుంది. ఇది కూడా చాలా శుభపరిణామం. మేమందరం కూడా గౌరవ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రభుత్వ జూనియర్ కళాశాల కాలేజీల్లో చదివే పిల్లలంతా కూడా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు, వారికి కూడా ఈ మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేస్తే మరింత విద్యా ప్రమాణాలు పెంపుదలకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ప్రైవేట్ కళాశాలలో చేరకోకుండా ప్రభుత్వ కళాశాలలోనే చేరేదానికి మరింత మంది ముందుకు వస్తారనే ఒక మా ఆలోచన కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకోబడింది. ఖచ్చితంగా త్వరలోనే ఆ నిర్ణయం కూడా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఆలోచిస్తాం. తన పదవీ కాలం ముగిసే సమయంలో వేంపల్లె పట్టణాన్ని ఏదో అద్భుతాలు చేస్తాం, సుందరీకరణ చేస్తామని చెప్పి 4-5 నెలల ముందుగా ఆదరాబాదరాగా రోడ్ల విస్తరణ కానీ వేంపల్లె పట్టణంలో భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థను కూడా టెండర్లను పిలవడం జరిగింది. కేవలం 25-30% పనులు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. అదే ఇది రోడ్ల విస్తరణ సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులకు సంబంధించి కూడా అరకొరగా పనులు ప్రారంభించడం జరిగింది. దాదాపు మొన్ననే రోడ్ల విస్తరణకు సంబంధించిన బిల్లులు పెండింగ్లో ఉంటే సంబంధిత కాంట్రాక్టర్కు రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 8 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. కాంట్రాక్టరు, ఆర్ఎన్బి అధికారులు అందరితో కూడా మాట్లాడడం జరిగింది. త్వరలోనే నాకు తెలిసి 1-2 రోజుల్లోనే రోడ్ల విస్తరణకు సంబంధించిన పనులను కాంట్రాక్టర్ ప్రారంభించడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి మాదిరి కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు ఏ ప్రభుత్వం ప్రారంభించినా వాటికి కొనసాగించేదానికి, వాటి ఫలితాలను ప్రజల దగ్గరికి తీర్చేదానికి ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా వేంపల్లె పట్టణ అభివృద్ధి కోసం అన్ని కార్యక్రమాలను కూడా ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టడం జరుగుతుంది. త్వరలోనే ఈ రోడ్ల విస్తరణ కార్యక్రమం మాట్లాడడం జరుగుతుంది. అంటే ఈ ఊరికి యూజీడీ పనితీరు ఏ విధంగా ఉంటుంది, సాధ్యాసాధ్యాలు పరిశీలించారా లేదా అనేది కూడా అధికారులు దాన్ని సమీక్ష చేయడం జరుగుతుంది. ఎందుకంటే వేంపల్లె పట్టణంలో చాలా ఇరుకు సందులు, అంటే 3 అడుగులు 4 అడుగులు వెడల్పుండే రోడ్లునే వాటన్నిటిని కూడా సమీక్ష చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా వేంపల్లె పట్టణ ప్రజల మన్ననలు చూరగొనేదానికి ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుంది.